Pawan కళ్యాణ్, Chandrababu ఇద్దరూ కూడా కొత్త ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. ఆ కొత్త ఆలోచన ఏంటి అంటే, ఒక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడున్న రాజకీయాల్లో ముగ్గురు కూటమి అభ్యర్థులుగా, ముగ్గురు మిత్రపక్షాలుగా బీజేపీ, Janasena, టీడీపీ నడుస్తున్న నేపథ్యంలో ఎవరు ఆధిపత్యం చలాయిస్తారు భవిష్యత్తులో? ప్రస్తుతం అయితే Chandrababu గారు ఉన్నారు. Chandrababu గారు గనక భవిష్యత్తులో ఈ అంటే ఈ టర్మ్లోనే, ఈ నాలుగేళ్లలోనే నారా Lokesh గనక బాధ్యతలు అప్పచెప్తే, ఎందుకంటే రేపు మహానాడులో ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా, టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా వర్కింగ్ ప్రెసిడెంట్గా కనుక అనౌన్స్ చేస్తే నెక్స్ట్ కనుక Chandrababu గారి తర్వాత పార్టీలో ఆయనే ముఖ్యమంత్రి అవుతారు అనే సంకేతం అధికారికంగా ఇచ్చినట్టు అవుతుంది. ఏ క్షణంలోనైనా సరే క్యాబినెట్ ఆమోదించి నారా Lokesh ని మంత్రులందరి సమక్షంలో, ఎమ్మెల్యేలు అందరి సమక్షంలో, 134 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా నారా Lokesh ని ముఖ్యమంత్రి చేసే అవకాశం ఉంటుంది, అందుకు వీలు కూడా ఉంటుంది, ఆ మార్గం సుగమం అవుతుంది. అయితే ఇటువంటి నేపథ్యంలో Pawan ఐడియా ఏంటి, Pawan ఆలోచన ఏంటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఆయన ఏం చేయబోతున్నారు? పార్టీని 21 మంది ఎమ్మెల్యేలని అలా కంటిన్యూ చేసుకుంటూ ముందుకు వెళ్తారా, మిత్రపక్షంలోనే కొనసాగుతారా, భారతీయ జనతా పార్టీతో కలిసి ముందుకు వెళ్తారా? అంటే ఇక్కడ ఎవరి ఐడియాలు వాళ్ళు అన్నట్టుగా ఉన్నాయి. Pawan కళ్యాణ్ ఆలోచన Pawan కళ్యాణ్ది, Chandrababu గారి ఆలోచన Chandrababu గారిది. పైకైతే కలిసి ఉన్నారు, మనసులో ఏముందనేది బయట పెట్టట్లేదు. ఎందుకంటే పొత్తు వీడిపోకూడదు, పొత్తు చీలిపోకూడదు, ఇద్దరు విడిపోకూడదు. ఇద్దరు విడిపోతే కనుక ఓటు బ్యాంకు డివైడ్ అయిపోద్ది, ఓటు బ్యాంక్ చీలిపోద్ది. వ్యతిరేక ఓటు చీలిపోయిందంటే మళ్ళీ దూసుకొచ్చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే 40% ఓటు బ్యాంక్తో రెడీగా ఉన్నాడు అక్కడ. వీళ్ళిద్దరూ కలిసి ఉంటేనే అది సాధ్యం అవుతుంది. విడిపోతే మాత్రం మళ్ళీ Jagan కి అవకాశం వస్తుంది. ఆ Jagan కి అవకాశం ఇవ్వకూడదు అనేది ప్రథమ కర్తవ్యం, అది వీళ్ళ అసలు లక్ష్యం. దానికోసం ఎన్ని అంటే ఒక రకంగా కొన్ని కొన్ని అంశాలను పక్కన పెట్టేస్తున్నారు. దానికోసం Jagan ని మళ్ళీ గద్దెనెక్కకుండా ఉండడం కోసం కొన్ని కొన్ని కోరికలను కూడా చంపేసుకుంటున్నారు. Pawan కళ్యాణ్ లేదంటే Janasena లో తెర మీదకు వస్తున్న కొన్ని అంశాలను కూడా దాచేస్తున్నారు, బయటికి రానివ్వట్లేదు. అసలు వీళ్ళ ఆలోచన Jagan ని మళ్ళీ గద్దెనెక్కనివ్వకుండా ఉండడం కోసం ఒకరినొకరు సాక్రిఫైస్ చేసుకుంటున్నారా అనేది ఒక చర్చ.